శంకరయ్య.
అమ్మా.
నాకు కాస్త తలనొప్పిగా ఉంది, వంట ఆవిడకి చెప్పి స్ట్రాంగ్ గా కాఫీ పంపించు.
అలాగేనమ్మా.
గౌరీ గౌరీ, ఈ సొంటి కాఫీ తాగు, తలనొప్పి తగ్గిపోతుంది.
బాబాయ్, కాఫీ నేను చెప్తాను, మీరు వెళ్ళి పని చూసుకోండి.
అలాగే బాబు.
ఏయ్, ఎవరు నువ్వు?
నేను కొత్తగా వచ్చిన డ్రైవర్ని. మీరు కాఫీ కావాలన్నారంట, తీసుకొచ్చాను.
బుద్ధి జ్ఞానం లేదు, లోపలికి వచ్చేటప్పుడు తలుపు కొట్టి రావాలని తెలీదు?
క్షమించండి, పొరపాటైపోయింది.
సరే సరే, అక్కడ పెట్టేళ్ళు. ఏయ్, ఏంటిది?
సొంటి కాఫీ. మీకు తలనొప్పిగా ఉందని.
షడా, నువ్వు డ్రైవర్వా డాక్టర్వా? నేను సొంటి కాఫీ అడిగానా? చెప్పింది చేయడం నేర్చుకో, అతి తెలివి ప్రదర్శించుకో. అయినా నువ్వెందుకు తెచ్చావు? వంట మనిషి ఏమైంది? తీసుకెళ్ళి దానికి కాఫీ తెమ్మని చెప్పు.
ఏమయ్యా, మసాలా వడ ఉందా?
లేవు. పొద్దున్న 500 వడలేసాం, కాలేజీలో స్ట్రైక్ అని తీసుకెళ్లారు.
కాలేజీ స్ట్రైక్ కి మసాలా వడకి సంబంధం ఏంటి?
కొట్టారంటే తల పగలొద్దు. మా హోటల్ వడలంత స్ట్రాంగ్. ఒకే ఒక వడుంది, తెమ్మంటావా?
అమ్మో వద్దు, దోశ చాలు.
బతికిపోయాడు.
చాలమ్మా, ప్లీజ్.
ఈ ఒక్క ముద్ద తినమ్మా నా తల్లి కదా, ఈ ఒక్క ముద్ద.
ఈ డ్రైవర్ని చూస్తుంటే నా కొళ్ళు మండిపోతుంది.
ఏ?
అతని పద్ధతేం బాలేదు, ఎప్పుడు నన్ను రకంగా చూస్తున్నాడు.
అతను అలా చూస్తున్నాడని నీకెలా తెలుసు? అంటే నువ్వు అతని వైపు చూస్తున్నట్టేగా. చూడమ్మా, చూపులకు కనిపించేది అతని శరీరం ఒక్కటే. అతని మనసులోకి చూస్తే నువ్వలా మాట్లాడవేమో.
నమస్తే పెద్దాయనా.
నమస్తే.
ఏంటి ఎప్పుడు ఇంట్లోంచే కదలరు, ఎక్కడికి బయలుదేరారు?
చిన్న తమ్ముడు పట్నంలో డాక్టర్ చదువుతున్నాడు కదా, వాణ్ణి చూసొద్దామని.
అలాగా, మంచిది, వెళ్ళండి, వస్తానండి.
రారా.
ఓయ్ ఓయ్, ఆగండి ఆగండి, ఎక్కడికి?
లోపలికయ్యా.
చేతులు ఏంటి ఇవన్నీ?
జంతికలు, చెకోడీలు, లడ్డూలు.
ఏంటే ఇవి అమ్ముకోవడానికి ఇదేమో టూరింగ్ ట్యాక్స్ అనుకున్నావా? Medical college, వెళ్ళండి వెళ్ళండి.
అది కాదు బాబు, ఈయన తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నాడు.
ఓహో, ఈయన గారు తమ్ముడు ఈ కాలేజీలో చదువుతున్నా అంటే మీరు నమ్మాలి. ఏమయ్యా, మీకు ఎలా కనపడుతున్నాను నేను? వెళ్ళండి వెళ్ళండి.
అది కాదయ్యా, నేను చెప్పేది కాస్త వినిపించుకుంటా.
కారు వస్తుందయ్యా, తప్పండి తప్పండి. నమస్కారం సార్.
ప్రోగ్రామ్ స్టార్ట్ అయిందా?
ఇంకా కాలేదు సార్.
నేను చూసుకుంటా కదా, నువ్వు రా.
అందరూ వచ్చారు సార్,
కానీ ఇంకా ఎంత ప్రోగ్రామ్ స్టార్ట్ కావాలి?
Congrats యార్.
Thank you so much.
Ray Shekhar, congrats రా, అద్దరు కొట్టేశావు.
ఒరే గోపాలం, నీ తమ్ముడిని అందరూ పొగుడుతున్నారా? ఒకవేళ ఫస్ట్ క్లాస్ వచ్చిందేమో.
మరి ఊరికే పొగుడతారా? నా తమ్ముడంటే ఏమనుకున్నావు?
రే శేఖర్, మా డాడీ రా, కమిషనర్ ఆఫ్ పోలీస్.
నమస్కారం.
నా friend Shekhar.
Congratulations my boy.
Thank you sir.
ముందుకెళ్దాం పదరా.
రే వద్దురా.
ఏ?
తమ్ముడు డాక్టర్ చదవడం మనకి గర్వంగా ఉండొచ్చు, కానీ ఈ పల్లెటూరుని తన అన్నయ్య అని చెప్పుకోవడానికి వాడికి ఇబ్బందిగా ఉంటుంది. పైగా వాడి చుట్టూ పెద్ద పెద్దోళ్ళంతా ఉన్నారు. ఇలా దూరం నుంచే చూద్దాం.
డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ రజతోత్సవం జరుపుకునే సందర్భంలో మన కాలేజీ అంతా గర్వపడే విషయం, మీరందరూ ఆనందించే విషయం ఒకటి చెప్తాను వినండి. మన final year student mister Shekhar eradication of cancer in the new millennium అనే విషయం మీద ఒక అనలిటికల్ ఆర్టికల్ రాశారు. ఆ పేపర్ను All India Medical Council approve చేసింది. ఆ స్టూడెంట్ని మన కాలేజీని కూడా అభినందిస్తూ నిన్ననే ఒక లెటర్ వచ్చింది. ఇంతటి చిన్న వయసులో ఇటువంటి అద్భుతమైన పేపర్ను సమర్పించిన మిస్టర్ శేఖర్ను అభినందిస్తూ మీ తరపున, మన కాలేజీ తరపున గోల్డ్ మెడల్తో సత్కరించాలని నిర్ణయించాం. Mister Shekhar, please come on to the dais. Give him a big hand.
Congrats my boy.
Thank you sir. ఇది పట్టుకో, తీసుకోండి.
తీసుకో బాబు.
పర్వాలేదు, తినండి బాబు, మీరు తీసుకోండి.
గౌరవనీయులైన హైకోర్టు జడ్జ్ శ్రీ రామ్మోహన్ రావు గారిని వారి చేతుల మీదుగా గోల్డ్ మెడల్ బహుకరించవలసిందిగా కోరుతున్నాం.
ఏయ్ మిమ్మల్ని లోపలికి రావద్దంటే నాకు కళ్ళు కప్పి లోపలికి వస్తారా?
తీసుకోండి.
పోయిండి బయటికి.
అది కాదు బాబు, ఒక్క నిమిషం చూసి వచ్చేస్తాం.
ఏ అమ్మిని చాలవా? నడవండి బయటికి, నడవండి, నడవండి.
అయ్యో అమ్మడం కాదు, నేను చెప్పేది వినండి. మిమ్మల్నే
ఏంటి గొడవ?
ఆడిటోరియంలో లడ్లు అమ్ముతారు సార్.
ఏమయ్యా, ఇదేమన్నా బస్ స్టాండ్ అనుకున్నావా? ఇలా బయటికి వెళ్ళి
లేదండి, అమ్మడానికి.
పోండి బయటికి. ఓయా
చంద్రం, చంద్రం, నువ్వు ఊరుకో.
ఈయనేమన్నా పెద్ద కలెక్టరా?
చంద్రం, చంద్రం, నేను చెప్పేది విను. చంద్రం, గొడవద్దు చంద్రం.
ఎంత పొగర్రా నీకు, మా అన్నయ్య మీద చేయిస్తావా? నిన్ను నిన్ను నీ ప్రాణాలు తీస్తాను శేఖర్, నీ ప్రాణాలు తీస్తాను, చంపేస్తాను.
రేయ్ శేఖర్, వద్దు శేఖర్, నేను చెప్పేది విను. గొడవద్దు శేఖర్, నా మాట వినరా.
నువ్వు రా అన్నయ్య.
నేనా?
డియర్ స్టూడెంట్స్, నేనేదో గొప్పగా సాధించానని నన్ను అందరూ ప్రశంసించారు. ఈ ప్రశంసలన్నిటికీ కారణం నేను కాదు, ఈయన మా అన్నయ్య. మా అన్నయ్య కనుక నన్ను కష్టపడి చదివించుండకపోతే నేను ఈ పాటికి ఏ పల్లెటూళ్ళలోనూ గేదెలు కాసుకుంటూ ఉండేవాడిని. ఈయన ముతక బట్టలు చూసే కదా అవమానించారు. ఈ రోజు నేను ఈ స్థితిలో ఉన్నానంటే కారణం ఈ ముతక బట్టలే. నేను తెల్ల కోటు వేసుకుని డాక్టర్ని కావాలని ఈయన కాడి కట్టి దుక్కి దున్ని తన జీవితాన్నంతా బురదలో గడిపారు. డియర్ ఫ్రెండ్స్, నా తల్లిదండ్రులు నేను చూడలేదు. అటువంటి నాకు ఒక తల్లి తండ్రి పెంచి పెద్ద చేసి నాకు జీవితాన్ని ఇచ్చిన మహానుభావుడు మా అన్నయ్య. నాకు వేరే దేవుడు లేడు, మా అన్నయ్య నాకు దేవుడు. నాకు దొరికినట్టు మా అన్నయ్య లాంటి బంగారు అన్నయ్య ఈయనకి లేడు. అలా ఉండుంటే ఈయన కూడా ఎన్నో సాధించేవారు. మీ అందరిలాగా సూటు బుట్టు వేసుకుని ఇక్కడికి వచ్చి
శేఖరం, శేఖరం,
అన్నయ్య.
ఏమిట్రా ఇది? శేఖరం, ఏడవకురా, ఊరుకో నాన్న.
Hi Anand.
Hi Gauri, how are you?
I'm fine, how are you?
I'm great.
బాబాయ్, ఎవరతను?
ఆయనే ఆనందబాబు, అయ్యగారి పార్ట్నర్ కొడుకు. ఆయనకే గౌరమ్మ గారినిచ్చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
Meet my friends. He's Vinay.
Hi.
Hello.
Sudheer.
Hello.
Goyal.
Hi.
నేను చెప్పాను కదా, she's Gauri, my would be. How she looking great కదా?
Yeah.
Hello young man, how are you?
Fine uncle.
God bless you.
ఏం బాబు, బాగున్నావా?
బాగున్నాను ఆంటీ.
అమ్మా నాన్న ఎలా ఉన్నారు?
బాగున్నారు ఆంటీ. మిమ్మల్ని అంకుల్ని అడిగాను చెప్పమన్నారు. ముఖ్యంగా గౌరీని మరీ మరీ అడిగాను చెప్పమన్నారు.
లోపలికి రండి, స్నానాలు చేసి టిఫిన్ చేద్దురుగాని.
Okay aunty.
Come on.
రేయ్ రండ్రా.
ఎక్స్క్యూజ్ మీ, సామాన్లు అలాగే ఉంచండి, పనులు తీసుకొస్తారు, మీరు లోపలికి వెళ్ళండి.
Okay, thank you.
ఏయ్, ఏంటలా నిలబడి చూస్తున్నావు? వచ్చి సామాన్ తీసి లోపల పెట్టు. నీకే చెప్పేది, కదులు.
ఈ ఎండ ఒంటికి అంత మంచిది కాదండి, అందుకే దించేశాను.
Thanks.
పర్వాలేదండి.
ఆహా, నాది షో.
అబ్బా, మళ్ళీ count.
Hattrick, congrats.
Thank you.
ఏంటి అమ్మాయి గారి హ్యాండ్ ఈరోజు చాలా రైజింగ్ లో ఉంది?
ఈ రోజే కాదు, ఎప్పుడూ నాది లక్కీ హ్యాండే. నా మాట విని ఇప్పటికైనా ఆట మానేయ్, లేకపోతే జేబులు మొత్తం ఖాళీ అయిపోతాయి.
అలాగే, కానీ మన డబ్బు నా దగ్గర ఉంటే ఏంటి, నీ దగ్గర ఉంటే ఏంటి?
సరే సర్లే, కబుర్లాపి కార్డ్స్ పంచు.
రేపు పొద్దున్నే వచ్చాయి.
అలాగే సార్.
ఏయ్ రథసోదగా, ఇలా రా.
ఏ డ్రైవర్, నిన్నేనయ్యా, ఇలా రా. ఏంటి రథచోదకుడు అంటే నీకు అర్థం కాలేదా? డ్రైవర్ని తెలుగులో రథచోదకుడు అంటారులే. సరే కానీ వెళ్ళి నాలుగు పెప్సీ పట్రా.
అలాగే అండి.
ఓయ్, అటెక్కడికి?
ఫ్రిడ్జ్ లోపలే కదండి ఉంది.
ఫ్రిడ్జ్లో ఉన్నాయి వద్దయ్యా, కూల్గా ఉంటే మాకు పడదు. బయటికి వెళ్ళి పట్రా.
ఇవిగోండి సార్ కూల్ డ్రింక్స్, ఓపెన్ చేయమంటారా?
అక్కర్లేదు, అక్కడ పెట్టు.
వస్తాను సార్.
ఓయ్ ఆగవయ్యా, కాళ్ళకి చక్రాలు కట్టుకున్నావా? వెళ్ళిపోతా వెళ్ళిపోతానంటావేంటి?
అది కాదు సార్, పని అయిపోయింది, ఇంటికి వెళదామని.
పని అయిపోయిందా? అయిపోయిందని ఎవరు చెప్పారు నీకు? ఇంకా చాలా పనుంది, ఆగు. ఆ చేయి చాపు. చాపు అయ్యా. ఇందులో ఎన్ని ఇసుక రేణువులు ఉన్నాయో మొత్తం లెక్కపెట్టి నాకు చెప్పాలి. అది కూడా ఈ షో అయ్యే లోపల. వెళ్ళ.
సార్.
ఏంటి మళ్ళీ వచ్చావు?
లెక్క పెట్టేశాను.
అప్పుడే లెక్క పెట్టేశావా?
అవునండి, ఇందులో 1,04,232 ఉన్నాయి. నేను లెక్క పెట్టేశాను. అనుమానంగా ఉంటే మీరు లెక్క పెట్టుకోండి.
బాబు మధు, రేపు పెందలాడే వచ్చేసాయి.
ఎందుకు బాబాయ్?
రేపు అమ్మాయి గారి పుట్టినరోజు.
అలాగా?
ఆ.
మధు, రేపు నేను ఊరెళ్ళిపోతున్నాను కదా, నాకు ఇష్టమైన మట్టి గాజులు కొనిపెడతావా?
అలాగే.
Many many happy returns of the day. I'm sorry, driver కదా అని నిన్ను తేలిగ్గా అంచనా వేశాను. You are really intelligent. జరిగింది మర్చిపో. ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్.
సార్, మీరు పెద్దవాళ్ళు.
<laughs> స్నేహానికి పెద్ద చిన్న ఏంటయ్యా? కమాన్ కమాన్. అవును, ఏంటది?
అబ్బే ఏం లేదండి.
పర్వాలేదు, చూపించు చూపించు.
ఇవాళ అమ్మాయి గారి పుట్టినరోజు కదండి.
అమ్మాయి గారికి మట్టి గాజులు ఇష్టమని నీకెలా తెలుసు?
ఏ గాజులైనా ఆడవాళ్ళకి ఇష్టమే కదండి.
గుడ్. సరే, ఇవి ఇచ్చి అమ్మాయి గారికి ఏం చెప్తావు?
ఏముందండి, జన్మదిన శుభాకాంక్షలని చెప్తాను.
నో, గౌరీ చుట్టూ అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, పైగా అందరూ చదువుకున్న అమ్మాయిలు. తెలుగులో చెప్తే ఏం బాగుంటుంది, ఇంగ్లీష్లో చెప్పు.
నాకు ఇంగ్లీష్ రాదండి.
<laughs> నీకు రాకపోతే నీ ఫ్రెండ్కి వచ్చుగా. I want to be your hubby అని చెప్పు.
అంటే ఏంటండి అర్థం?
ఏముంది, నువ్వు 100 ఏళ్ళు సుఖంగా ఉండాలి అని.
అదేనండి నాకు కావాల్సింది. ఇంకోసారి చెప్పండి.
I want to be your hubby.
I want to be Your hubby.
your hubby.
I want to be your hubby.
Correct, అలాగే చెప్పు. All the best.
I want to be your hubby. I want to be your hubby.
రేయ్, ఈ రోజుతో వీడు అయిపోయాడ్రా.
ఓకే, 5 minutesలో వస్తాను.
I Your hubby.
ఇది ఈ రోజే పుజ్జి పాపే.
I want to be your hubby. I want to be your hubby.
What?
I want to be your hubby.
ఏంటి అర్థం కాలేదా? మీ డ్రైవర్ నీ హస్బెండ్ కావాలనుకుంటున్నాడు.
డ్రైవర్ మొగుడైతే చాలా హ్యాపీయే. అడ్వాంటేజ్, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తాడు.
Stop it! You rascal! After all driver నా భర్తను కావాలనుకుంటున్నావా? ఎంత ధైర్యం నీకు! Get out of here! Out!
ఏంటి ఇన్సల్ట్ జరిగిపోయిందా? అమ్మాయి గారు లాక్ కొట్టారా? ఏయ్, ఏంటి మొహంలో మాడిపోయింది? చాలా బాధగా ఉందా? చెప్పవయ్యా, నువ్వు చెప్పకపోతే మాకు ఎలా తెలుస్తుంది? ఎంత బాధపడ్డావు? కొంచెం బాధపడ్డావా? చాలా బాధపడ్డావా?
ఇప్పుడు మీరెంత బాధపడుతున్నారు అంతకి 100 రెట్లు బాధపడ్డాను.
ఏయ్, how dare you!
Gauri, నువ్వు వెళ్ళు బాబు.
ఏంటమ్మా, నీకేమైనా మర్చిపోయిందా? ఆనందం మీరు చేసుకున్న వాడిని వెనకేసుకొస్తావా? ఇతను మనకేమైనా చుట్టమా బంధువా?
బాబు నువ్వు వెళ్ళు, నువ్వు పద.